Simple tasty recipe అన్నమాట మీకోసం. హలో, ఈరోజు video just two to three minutes video అండి. వెరీ హెల్దీ రెసిపీ, సింపుల్గా ఒక్క చుక్క oil లేకుండా చేసుకునే రెసిపీ అండి. అదే మంచి హెల్దీ పచ్చడి అన్నమాట. కావలసినవన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టాను చూడండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మటుకి ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎప్పుడైనా సరే మనం డైట్ చేస్తున్నాము, అస్సలు ఆయిల్ వాడకూడదు, బట్ నోటికి రుచిగా ఉండాలి అనుకుంటే గనక ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. అన్నంలో మీరు కొంచెం నూనె అయినా నెయ్యి అయినా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మామూలుగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చపాతీతో, పుల్కాతో, జొన్న రొట్టెతో కూడా సూపర్గా ఉంటుంది. ఇది మా నానమ్మ రెసిపీ అన్నమాట. ఫస్ట్ మన కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, వెల్లుల్లి ఎక్కువగా వేసుకోండి. వెల్లుల్లి కారం అంటాం మేము, పచ్చి కారంతో చేసే పచ్చడి అనమాట ఇది. కరివేపాకు మటుకు ఎక్కువ వేసుకోండి, చాలా మంచిది, అన్నీ పచ్చివే. అలాగే నానబెట్టుకున్న చింతపండు కొంచెం ఎక్కువ అనమాట, కాస్త పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. నీళ్ళు మటుకి వేయకండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, ఇంకా జీలకర్ర. జీలకర్ర వాము వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా కాస్త నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చిన్న చిన్న కాడలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. వేసి ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీలో వేసిన దానికన్నా రోట్లో వేస్తే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నాకు అంత టైం లేదు కాబట్టి ఈజీగా అయిపోతుందని మిక్సీ జార్లో వేస్తున్నాను. రోలు ఉంటే మీకు టైం ఉంటే హ్యాపీగా దంచండి. ఇంకొకసారి మిక్సీ పడి ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అంతే, ఇంక ఇందులో వేయాల్సింది ఏం లేదు. Very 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 simple pachadi. ఇందులో మీకు కావాలి అంటే ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. పచ్చి ఉల్లిపాయలతో రుచి మరింతగా పెరుగుతుందన్నమాట. దీంట్లో తాలింపు యాడ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి, నెయ్యితో అయినా నూనెతో అయినా. కానీ మీకు ఒకసారి తాలింపు లేకుండా ట్రై చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. తాలింపు కావాలి అనుకుంటే కొంచెమే కొంచెం నూనె వేసుకొని తాలింపు చేయండి, అలా కూడా అదిరిపోతుంది. సింపుల్ టేస్టీ రెసిపీ అన్నమాట మీకోసం. ట్రై చేయండి, ఎలా ఉందో మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది ఈరోజు మన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.